తన ఆస్తిని కన్న కొడుకు మోసపూరితంగా కాజేసినట్లుగా ఎలిజబెత్ అనే వృద్ధురాలు జనగామ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. తన కొడుకు డాక్టర్ సుగుణాకర్, కోడలు ఇద్దరు కలిసి తాను చనిపోయినట్లుగా అధికారులను నమ్మించి ఆస్తిని మార్పిడి చేయించుకున్నారని తల్లి ఎలిజబెత్ వాపోయారు. తన ఆస్తిని తనకు దక్కేలా చూడాలని జిల్లా కలెక్టర్కు ఎలిజబెత్ విజ్ఞప్తి చేశారు.
బతికున్నా ఇట్లా చేస్తుంటే ఆస్తితో కూడా ఆస్తి లేకపోతే కూడా నన్ను సావు హింస పెట్టి నన్ను చస్తానని అంటే ఒకవేళ నమ్మి నేను చూస్తానని అంటే కూడా నా మీద వాటి మీద నమ్మకం లేదు. నేను పోను, నా ఆస్తిని సునకరు చేసుకొని నేను చచ్చిపోయినా నన్ను ఆస్తి గుంజుకొని నన్ను చూస్తలేడు. పైడిపాటి ఎలిజబెత్, మా ఆయన పేరు కిషన్, పైడిపాటి కిషన్. అనగైనా 4వ పోర్షన్లు ముగ్గురికి 3 పోర్షన్లు అని ఇచ్చినాం. ఫస్ట్ ఇస్తే నా తనంతరం మా బిడ్డకు చెందాల, ముగ్గురికి 3 పోర్షన్లు ఇచ్చిండు మా సార్. ఇచ్చినాక మొత్తం నాదేనని నేను చచ్చిపోయినానని ఆస్తి గుంజుకొని ఆయన నన్ను చూస్తలేడు, నా వద్దని వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి నన్ను ఏం చూస్తలేడు, పట్టించుకోవట్లేదు సార్. ఇప్పుడు నా ఆస్తి లేదు, ఆయన నన్ను చూసుడు లేదు, చేసుడు లేదు. నేను చచ్చినానని తీసుకుంటే నేను ఏడ రిజిస్టర్ ఆఫీస్లో సంతకం పెట్టిన సార్. వెళ్ళిపోతివి, వెళ్ళిపోయి నన్ను నా కొడుకే చూసుకుంటుండు. ఆయన ఎన్నడూ కూడా నన్ను వదిలిపెట్టాలి. హాస్పిటల్కి పోని మందులు కానీ నాకు ఏదన్నా కానీ ప్రతిదీ మా కోడలు మా కొడుకు చూసుకుంటున్నారు. ఏదన్నా అయితే వాళ్ళు వచ్చి అమ్మ నువ్వు తిన్నవా లేదా అని అడుగుతారు, మంచి చెడు. కానీ ఎన్నడూ కూడా ఆయన నన్ను పట్టించుకోలేదు సార్. నాకు ఆస్తి కావాలని కొట్లాడి నా మీద గలబడి నేను ఎంత కష్టం పాలకూర కోసి కష్టపడి నేను చదివించిన సార్. నాకు 5 పిల్లలు, నేను ఎట్లా బ్రతకాలి చెప్పండి. ఈ రోజు వరకు నేను వచ్చి చేయాలంటే నాకేం కష్టం ఉంటుంది చెప్పండి. కొడుకుల్ని చదివించి ఇంత ఉన్న స్థాయిలో నిలబెట్టిన నేను ఎవడు చేసిండి సార్? జనగాంలో పుట్టి జనగాంలో పెరిగి.